హలో అండి, welcome to Srimathi works. ఈరోజు వీడియోలో ఒక ఆల్ రౌండర్ చట్నీ చూపించబోతున్నాను. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, పెసరట్టు, వడ, బోండం, పునుగులు లాంటి టిఫిన్స్ మాత్రమే కాకుండా అన్నం చపాతీలోకి కూడా ఎంచక్కా తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ తయారీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలు దోరగా వేగే వరకు వేయించుకోవాలండి. పల్లీలు బాగా వేగాయని ఎలా తెలుస్తాయంటే పల్లి గింజలకు పైన ఉండే పొట్టు బ్రేక్ అవుతుంది, అలాగే కమ్మటి వాసన కూడా వస్తుంది. పల్లీలు వేగిన తర్వాత ఒక అరకప్పు పుట్నాల పప్పును యాడ్ చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పును కొద్దిగా వేడెక్కనిస్తే సరిపోతుందండి. పుట్నాల పప్పు వేసిన రెండు నిమిషాలకి పల్లీలు ప్లస్ పుట్నాలను వేరే బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి ఒక కప్పు ఆనియన్ ముక్కలు, మరొక కప్పు టమాటా ముక్కల్ని తీసుకోవాలి. ఈ ఆనియన్ టమాటాతో పాటు ఒక కప్పు పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలండి. అలాగే వేస్తే నూనెలో వేసినప్పుడు పట్మని పేలుతుంది. అలా పేలకుండా ఉండడానికి, అలాగే పచ్చిమిర్చి బాగా ఉడికి టేస్ట్ రావడానికి ఈ విధంగా కట్ చేసిన పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపును కూడా వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అన్నీ ఈ విధంగా మగ్గిపోవాలండి. తర్వాత ఒక రెండు రెమ్మల చింతపండును యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసిన నిమిషం తర్వాత పుదీనా, కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర కాడలతో సహా వేసుకున్నా పర్లేదు. పుదీనాను ఒక ఐదారు ఆకులు మాత్రమే వేసుకోవాలండి, లేకపోతే ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. నెక్స్ట్ ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీ మిక్సీ పట్టుకోవడమే. ఫస్ట్ వేయించుకున్న పుట్నాలు, పల్లీలను ఈ విధంగా పొడి చేసుకోవాలండి. పొడిని ఈ విధంగా స్పూన్ సహాయంతో కలుపుకోవాలి, బ్లేడ్ల దగ్గర ఏమైనా చుట్టుకుందేమో అని చూసుకొని. నెక్స్ట్ ఈ పల్లి పొడిలోకి మనం ఉడికించి పెట్టుకున్న ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అన్నిటిని దీనిలోకి వేసుకోవాలండి. మిక్సీ పట్టుకునే ముందే రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలి దీనిలోనే. అలాగే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకునే కంటే ముందే ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే మిక్సీ పట్టిన తర్వాత చూడండి ఇలా ఉంటుంది. చట్నీ రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ పోపు పెట్టుకోవడమే. చట్నీ కొంచెం లూజ్గా కావాలనుకుంటే మిక్సీ పట్టిన తర్వాత కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. పోపు కోసం ఆయిల్ వేడి చేసుకొని దానిలోకి పోపు దినుసులన్నీ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది.
నెక్స్ట్ లాస్ట్కి ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా ఇంగువను యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ పోపును తీసుకొని చట్నీలోకి కలుపుకుంటే మన టేస్టీ టేస్టీ చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ చట్నీ అన్ని టిఫిన్స్లోకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
ఈ చట్నీ టిఫిన్లోకి మాత్రమే కాదండి, అన్నం చపాతీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
అయితే అన్నం చపాతీలోకి తినాలంటే మాత్రం పల్లీలు పుట్నాలు రెండు కాకుండా పల్లీల క్వాంటిటీ కొంచెం తగ్గించి వేసుకుంటే ఇక అన్నం చపాతీలోకి పర్ఫెక్ట్ చట్నీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching.